హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఈరోజు మేమైతే Korra sangati yeliPayaKaram అయితే చేస్తాను. అంటే కొర్ర అన్నమే కాదు, Korra sangati కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి బాగలేనప్పుడు కానీ లేదా జ్వరం వచ్చినప్పుడు కానీ ఏం తినాలనిపించుకోకపోయినప్పుడు Korra sangati చేసుకుంటే బాగుంటుంది. నాకైతే కొంచెం మంచిగా బాగలేదు, కొద్దిగా జ్వరం అయితే వచ్చేదే. ఏం తిందామన్నా కూడా అస్సలు కాదు, దానికే Korra sangati అని చేసుకుందామని ఈరోజు కొర్రలు అయితే తెచ్చుకున్నాను. ఎట్లా చేసుకోవాలో వీడియోలోనైతే ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. చూసే ముందు చిన్న లైక్ అయితే
మా తోటలో చెండు పువ్వ ఫస్ట్ ఇంకా నానే తెంపుతాను. ఇంకా లావు పగులుతాయి, కాకపోతే ఏం పెట్టుకోవాలనిపిస్తుంది, అందుకనే పెట్టుకుంటాను. నాకు ఈ కలర్ పూలు అంటే బాగా ఇష్టము. పువ్వు అయితే ఎట్లుంటుందో కామెంట్ చేయండి. మా తోటలో దండి వాళ్ళవే రోజు ఇంకా రోజు ఒకటైతే పెట్టుకుంటాం మేము. నాన్న మా తోటకోడలు ఇద్దరు ఉండేది, అందుకని డైలీ ఇంకా పూలు అయితే ఇంకా దండి వాళ్ళే కాబట్టి డైలీ పెట్టుకుంటాం. ఇప్పుడైతే మనం వంట దగ్గరికి అయితే పోదాం. నేనైతే ఒక గిన్నె నిండా కొర్ర బియ్యం అయితే తెచ్చుకున్నాను. ఇవి అప్పుడే మిషన్ పట్టించినటివే, కాకపోతే ఎడన్నా కొర్ర గింజలు అయితే ఉన్నాయి. అందుకని కొద్దిగా రోట్లు వేసుకొని దంచుకుంటే ఉన్నిన కర్రలు కానీ పొట్టు క్లీన్ అయితే పోతాయి నీట్గా. కొద్దిగా ఇట్లయితే జరుపుకుందాము.
కున్నాము. చెరుక్కుంటే ఎడన్నా తోలగింజలు అనేది పోతాయి. ఇప్పుడైతే చెరుకున్నాం కదా, రోట్లో వేసుకుని అయితే దంచుకుందాం.
అయితే పొట్టు పోయేంత వరకు అయితే దంచుకోవాలా. చూడండి, ఎడన్నోటి పొట్టు అయితే కనపడొస్తాయి కదా. నీటి దంచుకుంటే మనకి పొట్టు అనేది ఏమాత్రం ఉండదు. ఇప్పుడైతే దంచుకుందాం. కొన్ని కదా కొర్రలు బాగా దంచుకునేకైతే వస్తాయి.
మా అమ్మ చిన్నగున్నప్పుడు మాకు జ్వరం వస్తే మా అమ్మ చేసి పెడుతుండే. అంటే Korra sangati బాగా మంచిదంటే చేసి పెడుతుండే. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కానీ మా పిల్లలకి జ్వరం వస్తే నేనైతే చేసి పెడతాను. ఇప్పుడైతే ఇంకా Korra sangati అంటారా, నా కోసం చేసుకుంటానా. ఏం పొద్దుటి నుంచి నానైతే ఏం తినలేదు. ఇట్టే ఇంకా అన్నం తిందామంటే వాదు, ఏమన్నా సద్దరెట్టు చేసుకొని తిందామంటే కూడా వాదు. మా అత్తుండి కాసి Korra sangati చాలా మంచిది, జ్వరం వచ్చినప్పుడు అయితే చేసుకుంటే బాగుంటుంది, జ్వరం కూడా తగ్గుతుంది అని దానికి చేసుకుందాంలే అని ఇంకా నేనైతే ఈరోజు అయితే చేసుకుంటా. మనం ఎక్కువ కూడా చేసుకోవచ్చు, ఇంకా నాకు ఒకటే కాబట్టి ఇంకా కొంచెం తక్కువే తెచ్చుకున్నాను కొర్ర బియ్యం అయితే.
ఇప్పుడైతే కొర్రఫొట్టు అయితే కన్నీ వేదే. ఇప్పుడైతే షాట్లేక తీసుకుందాము. చూడండి, కొర్ర బియ్యం అయితే నీట్గా మనకి. ఇప్పుడు మనం దంచుకునే దానికి అంత పొట్టు పొట్టు అయితే అయ్యేదే.
మనం షాట్లే తీసుకున్నాక ఒకసారి అయితే జరుపుకోవాలా.
అయితే పొట్టు పోయేంత వరకు అయితే బాగా చెరుక్కుందాము. చూడండి, మనం జరుపుకునే దానికి అంత పొట్టు అయితే పోతుంది.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఎంత పొట్టు, ఇది మనం దంచుకుంటే పొట్టల్లో వస్తే వస్తుంది.
ఇప్పుడైతే జరుపుకున్నాం కదా, చూడండి ఎంత నీట్గా కొర్ర బియ్యం అయితే.
ప్లేట్ అయితే గాయనికి కూడా బాగుంటుంది, అందుకని నేను చిన్న ప్లేట్ తెచ్చుకున్నాను. ఇప్పుడైతే కొర్రలు వేసుకుందాం. అన్నీ ఒకటే పర అయితే వేస్తాను. Korra sangati చేసుకున్నా కొర్రన్నం చేసుకున్నా ఖచ్చితంగా గాలించుకోవాలా, ఏంటంటే దీంట్లో చిన్న చిన్న రాయలు అయితే ఉంటాయి. గాలించుకుంటే రాయలు కన్నుగా అయితే వస్తాయి. పైకి తేలిన కొర్రలు అయితే లోను పోతాయి. ఇట్లా అనుకుంటే నిదానమే గాలించుకోవాలా. మీరు చూస్తున్నారు కదా, ఇటుగా అంత ఉసుక అయితే బయటకైతే వచ్చేదే. ఇది ఒకసారి మనం గాలించుకుంటే చూడండి ఎంత ఉసుక కదా. మనం ఎప్పుడైనా కానీ ఇట్లా కొర్ర బియ్యంతో సంగటి చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే గాలించుకోవాలా. రాయలు అయితే కన్ను వస్తాయి.
ఇప్పుడైతే కొర్ర బియ్యంని గాలించుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలా.
మనకైతే కొర్ర బియ్యం అయితే బాగా నానుతుంది.
మనం ఐదు నిమిషాలు అయితే కొర్ర బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసుకుందాం.
కొర్రలు చూడండి ఎంత బాగా నానేవే. ఇప్పుడైతే నీళ్ళు కింద కొంచుకుందాం.
ఇప్పుడైతే మిక్స్కి అయితే పట్టుకుందాం. అంత మెత్తగా కూడా కాదు, కొంచెం రవ రవ ఉన్నాగానే పట్టుకోవాలా. కొర్ర బియ్యం అయితే మిక్స్కి అయితే పట్టుకొని వచ్చానా. మన కొర్ర బియ్యం అనేది ఇట్లా ఉండాలా,
ఇట్లా రవ రవ ఉంటే బాగుంటుంది. నానేసుకునేటివి కాబట్టి ఇవి కొద్దిగా ఉంటుంటే అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది కూడా ఇట్లే. తీసుకునేది రెండు కుండలు, ఇది పెద్దది, ఒకటి చిన్నది. చిన్నది అయితే నేను ఎప్పుడైనా కానీ దాంట్లో కూరలు చేసుకొని తింటాము. ఇది కొంచెం పెద్దది. చిన్న దాంట్లోనే ఎక్కువ చేసుకునేది ఎప్పుడో ఒకసారి.
Korra sangati రెండు జమ్ములు నీళ్ళు అయితే పోస్తాను. మనకి కొద్దిగా ఎసురు వచ్చిన తర్వాత అయితే కొర్ర కొర్ర అయితే వేసుకోవాలి.
అయితే ఇప్పుడు ఎసరు అయితే వచ్చేదా, మిక్స్ పట్టుకున్న కొర్ర పిండి అయితే వేసుకున్నాం దీంట్లోకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిగా ఎసరు రాకముందరే కూడా వేసుకోవచ్చు. పిండి అయితే వేస్తాను. కొద్దిగా బాగా కలుపుకుందాము. బాగా మనకు ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని మంట బాగా పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి దీంట్లోకి. Korra sangati చూడండి ఉడుకుతుంది. ఈ ఉడికేదంటే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలా. నేనైతే ఒక రెండు గంటలంత ఉప్పు అయితే వేస్తాను. ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకోవాలా. ఇంకా కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది, ఒక ఐదు నిమిషాలు. చూడండి మనకి ఉడకంగా ఉడకంగా కొంచెం దగ్గరికి అయితే అవుతుంది. మనకి Korra sangati అయితే ఉడికేది. ఇంకా ఎంత మెత్తగా ఉడికించుకునేం కనపడొస్తుంది కదా, బాగా ఉడికేదే. ఇప్పుడైతే కిందకి తీసుకుందాం మనము. ఇప్పుడైతే మన Korra sangati అయితే రెడీ అయ్యేది కదా. Korra సంగటిలోకి ఎల్లిపాయ కారం అయితే దంచుకుందాము. నేనైతే ఒక ఐదు ఎల్లిపాయ గడ్డ అయితే తెచ్చుకున్నాను. మనం పొట్టు అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం అట్టగా దంచుకోవచ్చు. నేనైతే పొట్టు తీసుకున్నాను. ఇప్పుడు రోట్లోనైతే రోట్లోకి వేసుకుని అయితే దంచుకుందాం ఎల్లిపాయలని. బాగా మెత్తయ్యేంత వరకు అయితే దంచుకోవాలా. మనం రోట్లో దంచుకుంటే ఎల్లిపాయలు బాగా మెత్తగా అవుతాయి. నాకైతే ఇప్పుడే ఇంకా ఫుల్ జ్వరం అయితే వచ్చేదే. ఇంక పొద్దుటి నుంచి ఏం తినలేను కదా, దానికని ఇంక Korra sangati తాగుదామని ఇవాళ వరకు ఇంకేం తిన్నట్ల, ఏం తిందామన్నా కూడా పాదు. ఇంకా దానికి ఏదన్నా కొద్దిగా కాసుకొని తాగుదామని, దాంట్లోకి ఎల్లిపాయ కారం కూడా బాగుంటుంది కదా అని ఎల్లిపాయ కారం కూడా దంచుతాను. దాంతోపాటు పొట్టు కూడా మెత్తగా అవుతుంది.
ఇప్పుడైతే మనకి మీ ఎల్లిపాయలు అయితే కొంచెం మెత్తగా అయితే అయ్యేవే. దీంట్లో కొద్ది కారము కొద్ది ఉప్పు అయితే వేసుకుందాము. నేనైతే ఒక గంట కారం అయితే వేస్తాను. ఒక మూడు గంటల కారం అయితే వేస్తాను. ఎల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదా, దానికి మూడు గంటల కారం అయితే వేస్తాను. ఇప్పుడు కారం ఉప్పు వేసుకున్నాం కదా, కలిసేటట్లు బాగా దంచుకుందాం.
ఇప్పుడు అంటే కదా ఒక గంట కారం అని కాదు, ఉప్పు రెండు గంటలు ఉప్పు అయితే వేసుకునేనా, మూడు గంటలు కారం అయితే వేసుకునేనా. కొద్ది కారం ఎక్కువ పడితే కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం అయితే రెడీ అయ్యేదే. ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. అంత రోలుకే వరుసుకునేదే ఎల్లిపాయ కారం అయితే. Korra sangati మాత్రం సూపర్గా వచ్చేదే. ఎల్లిపాయ కారం చూడండి ఎంత మెత్తగా నూరుకునేమే. ఇట్లా బాగా మెత్తగా నూరుకుంటే బాగుంటుంది కొర్ర సంగటిలోకి. సూపర్గా ఉండదు Korra sangati మాత్రము. మనం తినిన తర్వాత ఎల్లిపాయ కారం అయితే నంచుకోవాలా. ఎల్లిపాయ కారం కూడా బాగుండదు. ఇంకోటి వచ్చేసి ఈ Korra sangati అంటే కొద్దిగా సలపాత్రం చేసుకోవచ్చు. మనం గట్టిగా కావాలనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు, కొంచెం సలపాగా చేసుకోవాలంటే కొన్ని నీళ్ళు పోసుకొని కానీ సలపాగా చేసుకోవచ్చు. Korra sangati మాత్రం సూపర్గా ఉండదు. మీకు కూడా బాగలేనప్పుడు ఇట్లా జ్వరం వచ్చినప్పుడు కానీ మన నోటికి ఏమీ రుచి లేనప్పుడు కానీ చేసుకొని తినండి, బాగుంటుంది. ఇంకోటి మేము కొంచెం ఇంకా సలపాగా చేసుకోవాలనుకుంటే ఇట్లా తెలి అయితే తాగుతాం అనమాట. అట్లా తాగేది బాగా. కాకపోతే నన్ను రెండు సార్లు సరిపోయేటట్లు పోస్తున్నాను కాబట్టి కొంచెం గట్టిగా అయితే అయ్యేదే. Korra sangati మాత్రం సూపర్గా ఉంటుంది. మా చిన్నాడు పడితే వాళ్ళ చేనుకాడ చామాకు చెట్లు అయితే తీసుకొచ్చాం కదా, అవైతే మా తోటలో వేసుకున్నామే. నాన్న వచ్చేసి ఏడు చెట్లు అయితే వేసింది. ఏడు చెట్లు వేసింటే ఆరు చెట్లు అయితే బాగుండాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏడే చెట్టు అంటారా, అదైతే ఎండిపోయేదే. కిందేం పచ్చుకుండదు, మరి మరి సిగుస్తుంది ఏమో తెల్లు. ఈడైతే పైన ఎండిపోయేదే. ఆరు చెట్లు అయితే బాగుండాయి. సిగుసు అయితే వచ్చేవి కనపడొస్తాయి కదా. ఇంకా బాగా సిగుసు వచ్చేవే. నానేసాను కాబట్టి బాగా అయితే పచ్చగా అయ్యేవే. మా ఆయన ఉండి కాసి నువ్వు వేసిన చెట్లు ఈసారి వేసేవు కదా బాగుండాయి చెట్లు అయితే.
తొక్కుతున్నావు దాన్ని.
నాన్న ఎప్పుడు తగ్గుతుంది రాలేదు రాదు ఒకలే.
ఇప్పుడు వచ్చి.
అట్లే వచ్చేసి ఇక్కడ పక్కన వంకాయ చెట్టు అయితే లేకుండే అన్ని సార్లు తీరేసుకునేవి. మధ్యలో మరేమి గ్యాప్ అని నన్ను వేడి చూస్తున్నారు కదా, సార్లు రెండు సార్లు అయితే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే వేసుకునేమే. మధ్యలో చెట్టు ఏం పోయిన దానికి ఇవాళ అయితే వేసాను.
ఇంక మా తోటలో మామైతే వంకాయలు కొనుక్కునే అవసరం అయితే లేదు. ఇంక రెండు నాలుగు పోతే మా తోటలో వంకాయలు అయితే పడతాయి. ఇటు కనపడుస్తుంది కదా. ఇంకా ఇప్పుడు పూత అయితే వచ్చేదే. మరి వంకాయ ఎప్పుడు కాస్తుందో నానైతే పూని వంకాయ పూత అయితే ఇప్పుడు చూసానే. ఎప్పుడైతే కాస్తుందో వంకాయ అని నేనైతే డైలీ చూడాలి. అయితే కాకరకాయ చెట్లు తోటలోనే ఆడంటే ఆడే బాగా దండిగా నాటింటిమి.
దాన్ని.
అన్ని చెట్లు వైకాసి ఇది ఒక్కటే మిగిలేదా. ఇది ఒకటైనా కూడా ఇంకా నాకి మా ఆయనకైతే దండిగా అవుతాయి. రెండు పింజలు అయితే ఉండే కాకరకాయలు, ఒకటి రెండు, ఈ రెండు ఇంకా ఇప్పుడే ఫస్ట్ పడిండేది కూడా. ఇంకా పదహైదు దినాలు ఇరవై రోజులు పోతే కాకరకాయలు లావు అవుతాయి. ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది పడే పడతాయి. ఇదల్లా పూత అయితే ఉండదు. ఇంకా ఈ చెట్టుని చూసి నాకైతే ఇంకా ఎడన్నా వేసుకోవాలనిపిస్తుంది. కానీ అన్న తాను వేసుకునే ఒక చెట్టు కూడా మళ్ళలేదు. ఇది ఒక్క చెట్టు ఒకటే మలిచేదే, మరి ఏం మలుస్తాయి ఏం లేదు. పొట్లకాయలు కూడా పూత అయితే వచ్చేదే, కానీ ఫస్ట్లోనే పూత వచ్చిందే. పింజలు అయితే ఆడ కనపడవు. ఈ దీన్ని చూపించినప్పుడల్లా మా ఆయన అయితే పొట్లకాయలు కాసేవు పొట్లకాయలు కాసేవు అని అడుగుతాడు, కానీ ఒక్కటైతే కనపడదు. నువ్వు మొన్న అంటే కదా పొట్లకాయలు కాసేవు, నీ ఆడ కాసేవే
గివేగా గి తిరొచ్చేవిడ ఇక్కడ కనపడతావు కదా గివి.
అంటే ఈడ గీడు ఉన్నాయి కదా ఈడ.
యా, అవి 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 అవి
ఇంకా ఇది ఫస్ట్ రెండు అయితే వచ్చింది ఈడ, రెండు పూలు అయితే కాసింది ఈడ. నానే కాస్తాయేమో ఇంకా పూలు అయితే వచ్చేవనుకుంటే అసలు ఇంక ఒకటి కానీ కాసలేవు పొట్లకాయలు అయితే. మామూలుగా ఫస్ట్ ఈడే కదా వేసుకునేది పొట్లకాయల చెట్లు. ఏం పడతాయని చూస్తే ఒకటి కానీ మళ్ళీ మరి మా ఆయన అట్లా విత్తనాలు తీసుకొచ్చింది ఏం కాదు. మంచిగా నువ్వు విత్తనాలు తీసుకొచ్చినవి.
మంచి విత్తనాలే అవి.
మరి ఏం ఇంకా ఇవి వేసుకొని నెల పైన అయింది కదా.
నెల ఏంటది.
మరి ఒక్కటన్నా కాకరకాయ చెట్లు వెనుక నుంచి వేసుకునేటివే కాకరకాయలు కాసేవే. ఇవి అసలు ఒకటి కానీ కాసలేవు. ఎప్పుడు కాస్తావే ఇంకా ఈ పొట్టకాయలు తిందామంటే. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.